హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అండి ఇది. 80 ఫీట్ల రోడ్డు. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ ఆనుకొని నార్త్ ఫేసింగ్ తోటి మనకు 2 ఎకరాల 20 గుంటల సైట్ ఇది. కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి ఇది. మనకు సైట్ లొకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 16 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుండి 85 కిలోమీటర్ దూరంలో, మనకు యాదాద్రి టెంపుల్కి కేవలం 30 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుందండి. యాదాద్రి టెంపుల్కి కేవలం 30 కిలోమీటర్లు మాత్రమే. ఇది కూడా రోడ్ ఎక్స్టెంట్లో ఉందండి. మనకు ఇప్పుడు ప్రజెంట్ 60 ఫీట్ రోడ్ ఉంది, ఇప్పుడు 80 ఫీట్ రోడ్ ఎక్స్టెంట్లో ఉంది. మనకు సెట్ బ్యాక్ తోటి ఇస్తారు. సాయిల్ అంటే ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, క్లియర్ టైటిల్లో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర 60 లక్షలు, ఎకరానికి 60 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది.